చందుర్తి మండల కేంద్రంలో మేడే దినోత్సవ వేడుకలను బుధవారం ఘనంగా నిర్వహించారు. సిఐటియు ఆధ్వర్యంలో 138వ కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మిక దినోత్సవ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా కోఆప్షన్ సభ్యులు బత్తుల కమలాకర్ మాట్లాడుతూ కార్మిక హక్కుల కోసం ప్రభుత్వం కృషి చేయాలన్నారు. కార్మికుల పని దినానికి తగ్గ వేతనాన్ని అందజేయాలన్నారు. ప్రభుత్వాలు ఏమైనా కార్మికుల సంక్షేమానికి పాటుపడాలన్నారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘం నాయకులు పాల్గొన్నారు. అలాగే మండలంలోని వివిధ గ్రామాల్లో కూడా మేడే దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘం అధ్యక్షులు ముదిగంపల్లి మురళి, ఉపాధ్యక్షులు పోంచెట్టి శ్రీను, ప్రధాన కార్యదర్శి మెంగాని రవి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
మేడే కార్మికుల ఐక్యత, మేడే కార్మికుల ఐక్యత.
138వ సంవత్సర మేడే కార్యక్రమం రోజు ఇది అందరం విజయవంతం చేసుకున్నాము.
సిఐటియు తరఫున మేడే కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. 138వ మేడే కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. దీనికి ఇటు వచ్చినటువంటి హమాలి కార్మికులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
భారతదేశంలో ఉన్నటువంటి కార్మికుల ఐక్య పోరాటం కోసము మరి ఆ రోజు అమెరికా ఉన్నటువంటి చికాగో మరి 16 గంటలు మరి పని కాదు 8 గంటల పని అని మరి ఆ చికాగోలో, అమెరికా దేశం అయినటువంటి చికాగోలో మార్కెట్లో మరి ఒక 8 మంది మరి ఈ యొక్క 16 గంటలు వద్దని చెప్పేసి పోరాటం చేస్తే అక్కడ పోలీసు వర్గం అంతా కూడా మరి 16 మంది కాల్చేయడం జరిగింది. మరి ఆ రోజు పెద్ద ఎత్తున మరి అమెరికాలో మరి జరిగినటువంటి ఉద్యమమే ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరిగినటువంటి క్రమం జరుగుతూ ఉంది. వాస్తవంగా ఇప్పటికి చూసినట్టయితే మరి చాలామంది కూడా పేదవారు ఉన్నారు. వారికి సరి అయిన ఇండ్లు కానీ, సరి అయిన మరి డబుల్ బెడ్రూమ్ కానీ, సరే భూములు కానీ లేనటువంటి ఈ కార్మిక వర్గం అంతా కూడా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా సిఐటి తరఫున కూడా మేము ఒకటే అడుగుతూ ఉన్నాం. ఎందుకోసం అంటే మరి ఈరోజు ఈ పేద వర్గాన్ని కూడా ఒక నామోదు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఎవరైతే పేదవారు ఉన్నారో ఈ అందరు కూడా పేదవారే, వారందరూ కూడా మరి భూములు అయితేనేమి, మరి ఇండ్లు అయితేనేమి, ఇండ్లు స్థలాలు అయితేనేమి వారి హక్కుల కోసము పోరాటువంటి వ్యక్తులకు మొదటి ప్రాధాన్యం ఇచ్చి ఈ కార్మిక వర్గం లేకపోతే ఈ సమాజంలో ప్రధాన పాత్ర కార్మిక వర్గమే. ఇలా ఏ పని చేయాలన్నా ఒక సిమెంట్ బస్తా కానీ, ఒక వడ్ల బస్తా కానీ, ఇంకా ఇతరత్ర పనులు కానీ మరి ఈ కార్మిక వర్గమే చేస్తూ ఉంది. ఈ కార్మిక వర్గానికి కూడా ఈ ప్రభుత్వాలు ఎవరైతే ఉంటాయో మరి వారందరూ కూడా ఒక యూనిట్కి వచ్చి మరి మన వైపున పోరాటం చేసినట్టయితే మనకు హక్కులు సాధించబడతాయని చెప్పేసి మనవి చేస్తూ.